వీక్షకులకు శుభాకాంక్షలు. శివకుమార్ రావు మల్కారి ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, అతి త్వరలో మీరు 10వ తరగతి తెలుగు పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. విద్యార్థులారా, మీరు ఆ పరీక్షా కేంద్రాల్లో ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అనే విషయాలతో ప్రస్తుత కార్యక్రమం ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించే 2024-25 విద్యా సంవత్సరానికి గాను 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు పరీక్ష హాల్లో కొన్ని నియమాలు పాటించడం అత్యంత ముఖ్యం. ఇది అత్యుత్తమ ఫలితాలు సాధించడంలో మరియు అనవసర సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. విద్యార్థులారా, పరీక్ష హాల్లో చేయకూడని తప్పులు: అనుచిత సామాగ్రి తీసుకురావడం. అనుచిత సామాగ్రి అనగా మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు లేదా అనుమతించరాని పుస్తకాలు, కాగితాలు వంటి వస్తువులను పరీక్ష హాల్లో తీసుకురావడం తప్పు. తర్వాతి అంశం చీటింగ్ చేయడం. ఇతరుల సహాయం తీసుకోవడం, కాపీ చేయడం లేదా ఇతరుల పత్రాలను చూడడం వంటి చర్యలు కఠినంగా నిషేధించబడ్డాయి. విద్యార్థులారా, తర్వాతి అంశం పరీక్ష హాల్లో శబ్దం చేయరాదు. పరీక్ష సమయంలో మాట్లాడడం, శబ్దం చేయడం ఇతర విద్యార్థులకు అంతరాయం కలిగిస్తుంది. ఇది నియమాలను ఉల్లంఘించడం. కాబట్టి మీరు ఇతరులు ఇబ్బంది పడేలా మాట్లాడరాదు. తర్వాతి అంశం, పరీక్షా సమయం ముగిసిన తర్వాత కూడా మీరు వ్రాస్తూ ఉండడం కూడా అది నియమాలను ఉల్లంఘించడం అవుతుంది. విద్యార్థులారా, పరీక్ష హాల్లో విధిగా చేయాల్సిన సూచనలు: సమయానికి హాజరు కావడం. పరీక్ష ప్రారంభానికి కనీసం 30 నిమిషాల ముందు పరీక్షా కేంద్రానికి చేరుకోవడం మంచిది. తర్వాత సూచన, అవసరమైన పరికరాలు తీసుకురావడం. Pen, pencil, eraser, hall ticket మరియు ఇతర అవసరమైన పత్రాలు తీసుకురావడం తప్పనిసరి. విద్యార్థులారా, తర్వాతి అంశం హాల్ టికెట్ చూపించడం. పరీక్ష హాల్లో ప్రవేశించే ముందు హాల్ టికెట్ను పరిశీలన కోసం సమర్పించడం అవసరం. విద్యార్థులారా, తర్వాతి సూచన, పరీక్ష ప్రారంభానికి ముందు సూచనలు ఖచ్చితంగా చదవడం అవసరం. పరీక్ష పత్రంపై ఉన్న సూచనలు జాగ్రత్తగా చదివి వాటిని పాటించడం ముఖ్యం. విద్యార్థులారా, తర్వాతి సూచన సమయ నిర్వహణ. ప్రతి విభాగానికి సమయాన్ని సరైన విధంగా కేటాయించి సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. విద్యార్థులారా, ఇదివరకే మీరు ఎన్నో మోడల్ పేపర్లు ఎగ్జామ్స్ రాసి ఉంటారు. అందులో మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఏ అంశాన్ని ఎంతసేపు సమయం కేటాయించాలి, ఏ అంశానికి ఇంకెంత సమయం కేటాయించాలి అనేటువంటి ఒక ఐడియా మీకు ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, ఇది వరకు మీరు రాసిన ప్రాక్టీస్ ఎగ్జామ్ అనుభవం దృష్ట్యా ఇక్కడ కూడా సమయాన్ని అలాగే కేటాయించుకుంటే మీరు టెన్షన్ లేకుండా సులభంగా పరీక్షలు రాయగలుగుతారు. విద్యార్థులారా, చివరి సూచన స్వీయ నియంత్రణ. పరీక్ష సమయంలో శాంతంగా, ఏకాగ్రతతో ఉండండి. ఇతరులకు అంతరాయం కలగకుండా చూడడం చాలా అవసరం. ఈ సూచనను పాటించడం ద్వారా మీరు పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసి మంచి ఫలితాలు సాధిస్తారు. విజయీ భవ.